Welcome to special post. Telangana అవినీతి నిరోధక శాఖ ఏసీబీ అధికారుల చర్యలు అవినీతిపై గట్టిగా మెరుపులు మెరిపిస్తున్నాయి. గత 6 నెలల్లో ఏకంగా 122 అవినీతి కేసులు నమోదు చేసిన ఏసీబీ గత సంవత్సరం మొత్తాన్ని దాటిపోయింది. ముఖ్యంగా జీహెచ్ఎంసీ నీటిపారుదల శాఖల అధికారులు తక్షణ దాడుల్లో చిక్కుకోవడం కలకలం రేపుతోంది. ఈ తరహా అధిక సంఖ్యలో కేసులు నమోదు కావడం ఇదే తొలిసారి. గత ఏడాది మొత్తం 129 ట్రాప్ కేసులైతే ఈ ఏడాది జూన్ నాటికే 122 కేసులు నమోదయ్యాయి. అంటే ప్రతి 3 రోజులకు 2 కేసుల చొప్పున అవినీతి పరులు బుక్ అవుతున్నారు. అంతేకాకుండా ఆధునిక సాంకేతికతతో ఫోన్ are video ఆధారాలతో ఫిర్యాదులను నిర్ధారిస్తూ ఏసీబీ అధికారులు తక్షణ చర్యలు తీసుకుంటున్నారు. ప్రజలకు ఫిర్యాదు చేసేందుకు toll free number 1064, WhatsApp number 9440446106 మరియు సోషల్ మీడియా ప్లాట్ఫామ్లు అందుబాటులో ఉన్నాయి. ఫిర్యాదులపై నమ్మకంగా స్పందిస్తున్న ఏసీబీ కారణంగా బాధితుల్లో నమ్మకాన్ని పెంపొందిస్తోంది ప్రభుత్వం. ప్రభుత్వ మద్దతుతో మరిన్ని సిబ్బంది నియామకానికి కూడా కార్యాచరణ చేపట్టారు. ఈ వేగవంతమైన చర్యలు అధికారుల్లో గుప్పుమని భయాన్ని రేకెత్తిస్తున్నాయి. ఇకపై లంచం అడిగితే శిక్షించకుండా విడిచిపెట్టే పరిస్థితి లేదని ఏసీబీ స్పష్టంగా సూచిస్తుంది.